హలో అండి అందరికీ, welcome back to our channel. Pan cake, brown pan cake ఎలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చో, అది కూడా చాలా టేస్టీగా అండి. పిల్లలకైతే స్నాక్స్లోకి మార్నింగ్ కూడా మనం ప్రిపేర్ చేసేసి బాక్స్లో పెట్టేయచ్చు, లంచ్ బాక్స్లో. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలాంటి ప్యాన్ కేక్స్ అయితే మనం బయటనే చూస్తుంటాం, కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ఎగ్ని ఒక బౌల్లో పగలగొట్టుకొని ఇలా వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఒకవేళ షుగర్ స్వీట్ ఎక్కువ వద్దంటే హాఫ్ కప్పు వేసుకోండి. ఇలా మొత్తం బీట్ చేసుకోవాలి. అంటే మొత్తం షుగర్ కరిగిపోయేటట్టు ఇలా మొత్తం కలుపుకోండి. ఇలా డైరెక్షన్లో మొత్తం అది కరిగిపోయేలాగా ఇలా కలుపుకోండి. చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఒక కప్పు ఏదన్నా పిండి, మీ దగ్గర గోధుమ పిండి ఉన్నా అది వేసుకోండి, మైదా పిండి ఉన్నా అది వేసుకోండి. అది వేసుకున్న తర్వాత ఒక కప్పు పిండి వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు మిల్క్ వేసుకోవాలి. ఇది మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బబుల్స్ రాకుండా చాలా నీట్గా కలుపుకోవాలి. అందులోనే బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలి, అది కూడా హాఫ్ స్పూను. మొత్తం వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. సాఫ్ట్గా చేసుకోండి, ఏ ఉండలు లేకుండా. ఇందులోనూ వెనీలా ఎసెన్స్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా మొత్తం వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా మిక్స్ చేసుకుంటే ఏ ఉండలు లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసేయాలి. అది హీట్ అయిన తర్వాత మనం దోశల్లాగా ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. నేను ఇప్పుడు వేసినట్టు అలా వేసుకున్న తర్వాత గరిటెతోటి ఇష్టం వచ్చినట్టు తిప్పకండి. అది 20 సెకండ్స్ తర్వాత బబుల్స్ బబుల్స్ లాగా అది మొత్తం పొంగుతా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా పొంగినట్టే కొంచెం గరిటెతోటి సైడ్స్లో కొంచెం కట్ చేస్తూ టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా అయిపోతుంది కదా, అప్పుడు టర్న్ చేసుకుంటే సరిపోతుంది. 2 సైడ్స్ మంచిగా కాలనివ్వాలి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత 2 సైడ్స్ కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఆ ఉన్న పిండితోటి కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటే అన్నీ చాలా బాగుంటుంది. మొత్తం ఇలా బబుల్స్ వచ్చేదాకా మాత్రం చేయండి, తొందరపడేసి గరిటెతోటి తిప్పేయొద్దు. ఇలా చేస్తేనే సాఫ్ట్గా వస్తాయి, షేప్ కూడా అలానే ఉంటుంది. దీన్ని కూడా మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ఉన్న పిండినంతా ఇలా ఒక్కొక్కటి వేసుకుంటే చాలా బాగుంటుంది స్నాక్స్లోకి, లేకపోతే లంచ్ బాక్స్లోకి పెట్టేయొచ్చు పిల్లలకి, పెద్దోళ్ళు కూడా తినొచ్చు. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.